హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో వచ్చే ఈ వీడియో ప్రతి ఇంటి ఇల్లాలకి ఉపయోగపడుతుంది. నార్మల్గా స్కూల్ గోయింగ్ కిడ్స్ ఉన్న ఏ పేరెంట్స్కైనా ఇది ఈజీ. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్కి వాళ్ళకి పేళ్ళు చూసేంత టైం ఉండదు. అండ్ చూద్దామన్నా పిల్లలు కూడా చూపించుకోరు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఒక సింగిల్ వాష్లో పేళ్ళన్నీ పోయే ఒక చిట్కా ఈ వీడియోలో చూపిస్తున్నా. మీరు ఇక్కడ చూస్తున్న ఈ బాటిల్ పేరు పెరిటాప్ పెరిమెట్రిన్ అని ఉంటుంది. మీరు ఏ నార్మల్ మెడికల్ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఇది దొరుకుతుంది డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో. బట్ పెరిటాప్ బాగా పనిచేస్తుంది. పెరిటాప్ తర్వాత పెరిమెట్రిన్ కూడా యూజ్ చేయొచ్చు. దీన్ని సింపుల్గా ఒక స్పూన్కి 2 స్పూన్స్ వాటర్ కలిపి మిక్స్ చేసుకొని దాన్ని పెట్టుకోవచ్చు. లేదా హెయిర్ని కొంచెం వాటర్ స్ప్రే చేసి తడిగా ఉండేలా చూసుకొని ఇలా డైరెక్ట్గా లోషన్ లాగా చేతిలో వేసుకొని స్కాల్ప్కి కూడా అప్లై చేయొచ్చు. ఇది ఎంత పెద్ద జుట్టున్న వాళ్ళైనా పెట్టుకోవచ్చు. జుట్టు అంతా అప్లై చేయాల్సిన పని లేదు. మీకు ఆ డౌట్ క్లియర్ అవ్వడానికి నేను మా పెద్ద పాపకు కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలా హెయిర్కి మధ్యలో స్కాల్ప్కి ఇక్కడ వరకే అంటే ఇలాగా పెడితే చాలు. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్క పాయని తీసుకుంటూ ప్రతి పాయలో మనం పేళ్ళు చూస్తే ఎట్లా చూస్తామో సేమ్ అట్లానే తీసుకుంటూ స్కాల్ప్ అంతా కొంచెం నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అట్లానే జుట్టు ముడేసి పెట్టేసి తర్వాత హెయిర్ వాష్ చేయాలి. హెయిర్ వాష్ చేసిన తర్వాత పేళ్ళు దువ్వేస్తే ఒక్కటి కూడా లేకుండా రాలిపోతాయి. చిన్న చిన్న పేళ్లతో సహా ప్రతిదీ కింద పడిపోతాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ సైజ్ పేళ్ళు కూడా పోతాయి. సో ఇది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye.